కేసుల సత్వర పరిష్కారానికై రాజీ మార్గమే ప్రధానమని జిల్లా ప్రధాన న్యాయమూర్తి ప్రతిమ అన్నారు కరీంనగర్ లోని జిల్లా కోర్టులో డిస్టిక్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో చేపట్టిన జాతీయ లోక్ అదాలత్ ఆమె ప్రారంభించారు ఈ సందర్భంగా రాజీకి వచ్చిన సుమారు రెండు వేలకు పైగా కేసులను ఆమె పరిష్కరించారు కేసుల సత్వర పరిష్కారానికై జాతీయ మెగా లోక్ అదాలత్ ఏర్పాటు చేశామని జిల్లా ప్రధాన న్యాయమూర్తి ప్రతిమ అన్నారు క్రిమినల్ సివిల్ మోటార్ వెహికల్ యాక్సిడెంట్ కేసులు ఎక్కువ శాతం పరిష్కారం అయ్యే అవకాశం ఉందన్నారు ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు Settlement proceedings, the cancellation proceedings with the, the both sides in such cases. That is the uh, land dispute cases and matrimonial cases. If those are disp uh, disposed, settled and disposed, so, we all know that uh, the civil cases will also be disposed, the land disputes, the criminal cases will also be disposed and uh, my endeavour is to see that such cases are disposed in more number. I hope and I believe that uh, ఈరోజు మేము కరీంనగర్ జిల్లా కోర్టు ప్రాంగణంలో ఈ సంవత్సరం మొదటి జాతీయ కథాలతో జరుపుకుంటున్నాము దీనికి చాలా పెద్ద ఎత్తున కక్షిదారులు అలాగే న్యాయవాదులు అందరూ వచ్చారు ఇప్పటివరకు రెండు వేల కేసులు సెటిల్మెంట్ కథల ద్వారా సెటిల్మెంట్ చేశారు